Star మా నుంచి ఒక ప్రోమో విడుదలైంది. ఆ ప్రోమోని కానీ మనం ఒక్కసారి చూసుకున్నట్లయితే Telugu Bigg Boss season nine మొత్తానికి మనందరం ఎదురు చూస్తున్న మరో ప్రోమో కూడా రివీల్ అవుతూ వచ్చేసింది. ఇంకా మొత్తానికి హోస్ట్ నాగార్జున గారు కూడా అదిరిపోయే స్టెప్పులతో అయితే స్టేజ్ మీద గ్రాండ్ ఎంట్రీ ఇచ్చేశారు. ఇంకా హౌస్ లోపల ఎంతో అందంగా అమ్మర్లు సైతం ముస్తాబైపోయారని చెప్పవచ్చు. ఇంకా బిగ్ బాస్ నాగార్జున అయితే మరో ట్విస్ట్ అయితే పెడుతూ వచ్చేసారు. ఇక్కడ హౌస్ లోపలికి ఇద్దరు కంటెస్టెంట్స్ని పంపించబోతున్నాం, అది కూడా మీ చేతిలోనే ఉంది, మీ ఓటింగ్స్ అంటూ సర్ప్రైజ్ ప్రైజ్ ఇచ్చారు. బిగ్ బాస్ అనుకున్నది అనుకున్నట్లుగానే చేస్తారు, కానీ కంటెస్టెంట్స్ ఒపీనియన్ తెలుసుకోవడానికి చిన్న టాస్క్ అయితే పెట్టారు. అలా శ్రీజని రీ ఎంట్రీ చేయొద్దు చెయ్యొద్దు అంటూ వచ్చిన ఓటింగ్ ప్రకారమే శ్రీజని రీ ఎంట్రీ చేస్తూ వచ్చేసారు మొత్తానికి బిగ్ బాస్ హౌస్లో. అలానే భరణి గారు కూడా రీ ఎంట్రీ ఇవ్వబోతున్నారు బిగ్ బాస్ హౌస్ లోపలికి. ఇంకా బిగ్ బాస్ స్టేజ్ మీదకి భరణి గారి ఎంట్రీతో అయితే తనుజ అయితే చూసి చాలా ఎమోషనల్ అయిపోయింది భరణి గారిని చూసి. ఈసారి అయితే బిగ్ బాస్ హౌస్లో అయితే మరో లెక్కగా అయితే ఆట ఆడిస్తున్నారని చెప్పుకోవచ్చు బిగ్ బాస్. మొత్తం బిగ్ బాస్ స్టేజ్ మీదకి ఈ వీకెండ్లో అయితే శ్రీజ అలాగే భరణి గారు గ్రాండ్ ఎంట్రీ ఇస్తున్నారు. ఇంకా భరణి గారి ఎంట్రీ అయితే వేరే లెవెల్ అని చెప్పవచ్చు. అలాగే శ్రీజ కూడా ఎంట్రీ అవ్వాలని ఎంతోమంది అభిమానులు ఎదురు చూశారు. అభిమానులు ఎదురు చూసిన కళ నెరవేరుతూ అయితే బిగ్ బాస్ హౌస్ లోపలికి రీ ఎంట్రీ ఇచ్చేస్తుంది శ్రీజ కూడా.